మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నుండి ఆరో అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, దాసి కుమారుడు ఎవనితో పాటు వారసుడై ఉండడు? రెండో ప్రశ్న, పౌలు మీ ఏమి కలిగినను సువార్త ప్రకటించుచున్నానని చెప్పెను? మూడో ప్రశ్న, మనము బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన వేటికి లోబడి దాసులమై ఉంటిమి? నాలుగో ప్రశ్న, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశతోనూ ఏమి చేసి ఉన్నారు? ఐదవ ప్రశ్న, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి ఎక్కడ చిక్కుకొనకుడి. ఆరవ ప్రశ్న, దేవుని ముద్రలు పౌలు ఎక్కడ ధరించి ఉండెను? ఆరవ ప్రశ్న. ఏడవ ప్రశ్న, ప్రతివాడు ఎవని బరువు భరింపవలెను? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నుండి మూడో అధ్యాయాల వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, సంఘము ఏమై ఉన్నది? రెండవ ప్రశ్న, మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు మనలను ఎలా ఏర్పరచెను? మూడవ ప్రశ్న, క్రీస్తు యేసునందు విశ్వాసులకు పౌలు ఏమని వ్రాసెను? నాలుగవ ప్రశ్న, ఆయనే మనకు ఏమై ఉన్నాడు? ఐదవ ప్రశ్న, అయినను దేవుడు ఎలాంటి వాడై యుండెను? ఆరవ ప్రశ్న, జ్ఞానమునకు మించినది ఏమై ఉన్నది? ఏడవ ప్రశ్న, సువార్త వలన ఎవరు క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు? మీ అందరికీ వందనములు. ఈరోజు చదవవలసిన దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నుండి ఆరో అధ్యాయం వరకు. ఇందులో నుండి కొన్ని ప్రశ్నలు. మొదటి ప్రశ్న, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ఏమై ఉన్నారు? రెండవ ప్రశ్న, ఆయన చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఏమి అనుగ్రహించెను? మూడవ ప్రశ్న, అలాగే క్రీస్తు కూడా దేనిని పోషించి సంరక్షించుచున్నాడు? నాలుగవ ప్రశ్న, మీరు అవివేకులు కాక దేనిని గ్రహించుకొనుడి? ఐదవ ప్రశ్న, వేటి వలన మిమ్మును మిమ్మును ఎవరు మోసపరచనీయకుడి? ఆరవ ప్రశ్న, ప్రభునందు పౌలుకు నమ్మకమైన పరిచారకుడు ఎవరు? ఏడవ ప్రశ్న, యజమానులకు దాసులకు యజమానుడైన వాడు ఎక్కడ ఉన్నాడు?